భారతదేశంలో పరిచర్య చేయడానికి ప్రభు ప్రేరేపణ ద్వారా వచ్చినప్పుడు ఆయన ప్రార్థన చేస్తూ ఇక్కడ పరిచర్య ఇంకా విస్తరించాలి, బలంగా ముందుకు సాగాలి, దానికోసము ప్రభువా నాకొక జత పనివాడు కోవర్కర్ని ఇమ్మని ఆయన ప్రభుని ప్రార్థన చేస్తారంట. అక్కడ ఆయన పంచుకున్నారు ఈ అనుభవం, స్వయంగా భక్త్ సింగ్ గారే పంచుకున్నారు. ఆయన ప్రార్థన చేస్తూ భక్త్ సింగ్ గారు ఏమి కోరుకున్నారు, ఏమనుకున్నారంటే మనసులో ఏమని, నాకు ఒక మంచి గొప్ప యూనివర్సిటీలో చదివిన మంచి కోవర్కర్ని దేవుడు ఇస్తాడు అని ఒక మనస్సులో ఆయన ఒక భారంతో అట్లా అనుకుంటున్నాడంట. కొన్ని రోజుల తర్వాత పెద్ద గడ్డం పెంచుకొని ఒక సోదరుడు వచ్చినాడంట. బ్రదర్ భక్త్ సింగ్ గారు, దేవుడు నాతో మాట్లాడుతున్నారు, మీతో జత పనివాడిగా పనిచేయమని దేవుడు నాతో మాట్లాడుతున్నారు అని ఆయన పంచుకుంటాడంట. అప్పుడు భక్త్ సింగ్ గారు అంటాడంట, ఏంటి ప్రభువా ఇది, ఈయన ఎలాంటి వాడు, గడ్డం పెంచుకున్నాడు, ఆయన విద్య లేదు, ఏం లేదు, ఆయన వాస్తవంగా ఎవరు అంటే భక్త్ సింగ్ గారు ఎక్కడున్నారో ఆ ఏరియాలో ఆయన కసం గుడిచేవాడు, అంటే sweeper, used to sweep roads, అక్కడంతా క్లీన్ చేసేవాడు. ఎవరైనా భక్త్ సింగ్ గారు ఎలాంటి వారు? ఇంటర్నేషనల్ డబల్ డిగ్రీ చదివిన ఆయన, బయట దేశంలో పోయి చదివి వచ్చిన ఆయన. అలాంటి గొప్ప దేవు దేవుని సేవకునికి ఎలాంటి వాడు కోవర్కరు, జత పనివాడు ఎలాంటి వాడు? ఒక కూలీ పని చేసేవాడు, స్వీపరు, విద్య లేదు, బుద్ధి లేదు. ఆయన ఎలాంటి వాడు అనేది కూడా భక్త్ సింగ్ గారు అక్కడ ఆ పుస్తకంలో రాస్తారు. ఆయన ఎలాంటి వాడంటే, ఒకరోజు ఆయన ఇంటికి కొందరు బంధువులు వచ్చినారంట, గెస్ట్ వచ్చినారంట. అప్పుడు భక్త్ సింగ్ గారి దగ్గర వచ్చి ఆయన అడిగినాడంట, బ్రదర్ నా ఇంటికి గెస్టులు వచ్చినారు, మీ రూమ్ది ఒక బల్బ్ ఇవ్వండి. బల్బ్ ఆ రోజుల్లో బల్బ్ ఉండింది, ఈ రోజుల్లో ఎల్ఈడి, ట్యూబ్ లైటు, మర్క్యూరీ ఎన్నెన్నో లైట్స్ ఉన్నాయి. ఆ రోజుల్లో ఆ దినాల్లో బల్బ్ ఉండేది. బల్బ్ ఇమ్మన్నాడంట. భక్త్ సింగ్ గారు సరే అని ఆ బల్బ్ ఇచ్చినాడంట. ఇంకా ఆయన తీసి ఇంటికి పోయి పెట్టినాడంట. కొంతసేపు తర్వాత మళ్ళీ వచ్చినాడంట. మళ్ళీ వచ్చి ఏమన్నాడంటే, బ్రదర్ అది లైట్ వెలగట్లేదు అన్నాడంట. అరే ఇప్పుడే అది బాగుండింది అయ్యా, ఏమైంది అంటే, లేదు అది వెలగట్లేదు, కావాలంటే మీరే వచ్చి చూడండి అన్నాడంట. ఇప్పుడు భక్త్ సింగ్ గారు సరే ఎందుకు మంచిదని పోయి ఆయన ఇంట్లో చూస్తే ఎలక్ట్రికల్ వైరింగ్ లేదు. ఆయన ఏం చేశాడంటే ఒక తాడు తీసుకొని ఆ తాడు బల్బ్కి చుట్టి అక్కడ పెట్టినాడంట. అంటే భక్త్ సింగ్ గారు చెప్తాడు చెప్తారు అలాంటి అమాయకుడు, ఏమీ తెలియనివాడు అంటారు.
వచ్చే దినాల్లో భక్త్ సింగ్ గారు చెప్తారు, ఆయన ఎలాంటి నాకు మంచి కోవర్కర్ అయినాడు, నాకు మంచి జత పనివాడు అయినాడు. ఎందుకంటే ఆయన ఎక్కడ పోమంటే విధేయతతో పోయేవాడు, పంచేవాడు. ఎక్కడ నిలబడి గుడి ఉండని, మసీదు ఉండని, చర్చ్ ఉండని, పాస్టర్స్ ఉండని, ఎవరికి ఉన్నప్పటికీ అక్కడ పోయి సువార్త పంచి అమ్మి ధైర్యంగా చేసి వచ్చేవాడంట. భక్త్ సింగ్ గారు చెప్తాడు, ప్రారంభ దినాలు నేను అట్లా అనుకున్నాను, అయితే దేవుని ఏర్పాటు వేరుగా ఉంటుంది. నాకు ఆయన తర్వాత ఒక మంచి జత పనివాడు అయినాడు అని చెప్తాడు. ఎంత గొప్ప అనుభవం ఇది! ఈ రోజులో ఇలాంటి అనుభవం నాకు నీకుందా?
దేవునికి తగినట్లు మీరు నడుచుకొనుడి, తన రాజ్య మహిమకు మిమ్ము పిలిచెను.